సబ్ ప్లాన్ చట్ట ప్రకారం వారికి చెందాల్సినటువంటి నిధుల్ని ప్రభుత్వమే లూటీ చేస్తూ తాము ఎంచుకున్న ప్రయారిటీ పనుల్లో ఖర్చు చేసేటువంటి నీచమైన చర్య మరొకటి ఉండబోదనే చెప్పాలి. ఉత్తరాంధ్రకు పరిపాలనా రాజధాని తీసుకువస్తాం, ఈ ప్రాంతాన్ని అద్భుతంగా డెవలప్ చేస్తామంటూ ఊదరగొట్టే వైసీపీ నేతలు ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనారిటీల మీద గొంతు చించుకుని ప్రకటనలు చేస్తే కలిగే ప్రయోజనం ఏమీ ఉండదని, ముఖ్యమంత్రికి భజన చేయడమే కార్యక్రమంగా పెట్టుకున్న మన నాయకులకు ఇటువంటి సమస్యలు కనిపిస్తాయని ఆలోచించడం నిజంగా హాస్యాస్పదమే అవుతుంది. కులం పేరు మీద రాజకీయాలు, కులాలను అడ్డు పెట్టుకుని రాజకీయాలు, కులాలను ఎర్రగా వేసి ఓట్లు దండుకునే రాజకీయాలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రోజు రోజుకి మితిమీరుతున్న పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. విషయంలోకి వెళ్లే ముందు మన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రతి ఒక్క బహిరంగ సభలో చెప్పే ఒక ఆణిముత్యం లాంటి డైలాగ్ను విందాం.
మన నా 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 అంటూ ప్రతి సందర్భంలోనూ నేను చెప్తా ఉంటా. నా ఎస్సీ, నా ఎస్టీ, నా బీసీ, నా మైనారిటీ, నా పేద వర్గాలకు సంబంధించిన నా పిల్లలు.
ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనారిటీల మీద గొంతు చించుకుని ప్రకటనలు చేస్తే కలిగే ప్రయోజనం ఏమీ ఉండదని, మనసులోంచి నిజంగా ఆయా వర్గాల అభ్యున్నతికి, ఆయా వర్గాల ఎదుగుదలకి, ఆ వర్గాల్లో జన్మించిన పిల్లల తాలూకా బంగారు భవిష్యత్తుకి ఎలాంటి ప్రణాళికలు వేయాలనే సంకల్పం ఉండాలని జగన్మోహన్ రెడ్డి అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇవాళ మనం డిస్కస్ చేయబోతున్నటువంటి టాపిక్ సాంఘిక సంక్షేమ, ఎస్సీ, ఎస్టీ పిల్లలకు సంబంధించిన గురుకులాలు, ఆశ్రమ పాఠశాలల్లో ఎదురవుతున్నటువంటి ఇబ్బందులు ప్రధానంగా ఎంత తీవ్ర స్థాయిలో ఉన్నాయి, ఎంత అధ్వానంగా ఉన్నాయి అక్కడ పరిస్థితులు అని మనం తెలుసుకునే ప్రయత్నాన్ని చేద్దాం. ఉన్నత వర్గాల్లో ఉండే పిల్లలకు, వారి తల్లిదండ్రులకు లేని అనుభవం కేవలం దిగువ మధ్యతరగతి పేద వర్గాలకు, మరీ ముఖ్యంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ సామాజిక వర్గాలకు సంబంధించిన పిల్లలు, తల్లిదండ్రులకు ఎదురయ్యే చేదు అనుభవం, అవంశుభం తెలియని వయస్సులోనే పిల్లలు తమ ఇంటిని విడిచిపెట్టి బడి బాట పట్టేందుకు ఆశ్రమ పాఠశాలలకు వెళ్ళడం, అక్కడ గురుకులాల్లో తమ జీవితంలో తల్లిదండ్రులకు దూరంగా గడుపుతూ విద్యను అభ్యసించడం, ఆయా పాఠశాలలకు వెళ్ళడంలో ముఖ్యంగా ఆ పిల్లలకు ఉండే భరోసా, ప్రభుత్వం మాకు అండగా ఉంటుంది, ప్రభుత్వం మాకు నమ్మకంగా నిలుస్తుంది అనేటువంటి ఆలోచన ధోరణితో తల్లిదండ్రులు పంపిస్తారు, పిల్లలు అక్కడికి చేరుకుంటారు. కానీ ప్రస్తుతం ప్రభుత్వం అనేది అతి నిర్లక్ష్యమైన ధోరణిని ప్రదర్శిస్తూ ఆయా పాఠశాలల్లో ఉండే పిల్లలకు ఎంతటి నరకాన్ని చూపిస్తుంది, ప్రత్యక్ష నరకాన్ని ఆ పిల్లలు ఏ విధంగా అనుభవిస్తున్నారు వంటి విషయాలు మనం తెలుసుకుందాం. కర్నూలులోని ఒక డాక్టర్స్ కాలనీలో గిరిజన ఆశ్రమ వసతి గృహంలో ఉన్నటువంటి పరిస్థితి ఇది. అక్కడ పిల్లలకు సరిపడా దుప్పట్లు లేవని ఇక్కడ వార్తలో మెన్షన్ చేశారు. కానీ కటిక నేల మీద, ఇంతటి చలికాలంలో కటిక నేల మీద అక్కడ విద్యార్థులు నిద్రిస్తూ ఉన్నారు.
ఇక్కడ మనం ఒక వాటర్ ట్యాంక్ని చూస్తున్నాం. దాని చుట్టూ ఎంత దారుణమైన వాతావరణం ఉందనేది మనం ఇక్కడ చూడొచ్చు. పూర్తిగా నాచు పట్టి అక్కడ వాటర్ ట్యాంక్ మట్టి పట్టి ఉంది. అటువంటి వాటర్ ట్యాంక్ నుంచి వచ్చే నీటిని మన పిల్లలు తాగితే ఏ విధంగా ఉంటుందని ఏ ఒక్క ప్రజాప్రతినిధి ఆలోచించినా అక్కడ ఉన్న సమస్య పరిష్కారం అయ్యేది. కానీ ముఖ్యమంత్రికి భజన చేయడమే కార్యక్రమంగా పెట్టుకున్న మన నాయకులకు ఇటువంటి సమస్యలు కనిపిస్తాయని ఆలోచించడం నిజంగా హాస్యాస్పదమే అవుతుంది. మరొక గిరిజన గురుకుల పాఠశాల, ప్రహరీ లేనటువంటి పాఠశాల ఇది. ఎస్టీ బాలికలకు సంబంధించిన వసతి గృహం ఇది. ముఖ్యంగా ఎస్టీ అంటే ట్రైబల్ ప్రాంతాల్లో ఉండే అత్యధికులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి గత కొద్ది కాలంగా ఓట్ చేస్తూ వస్తున్నారు. ఆయా ప్రాంతాల్లో వైసీపీ గెలుస్తుంది అనే ధైర్యాన్ని, భరోసాని వారు కల్పిస్తున్నారు. కానీ వారి పిల్లలకు, మరీ ముఖ్యంగా వారి ఆడబిడ్డలకు రక్షణగా నిలిచే ప్రయత్నాన్ని ఈ ప్రభుత్వం ఎంత నిర్లక్ష్యం చేస్తోంది అనే విషయం ప్రస్తుతం మనం ఇక్కడ ప్రహరీ గోడ లేని గిరిజన గురుకుల బాలికల పాఠశాలను చూసిన తర్వాత అర్థం చేసుకోవచ్చు. ఇదే కాదు, పెచ్చులుడిన భవనం, ఒక భవనం పూర్తిగా పెచ్చులుడి పడిపోతున్నటువంటి భవనం, దానికి ఫ్యాన్లు ఉన్నాయి, ఆ కిందన పిల్లలు నిద్రించాలి అంటే ప్రతి ఒక్క రాత్రి కూడా వారికి ప్రాణాపాయం ఉన్నట్లే. అటువంటి దారుణ ప్రమాదకర పరిస్థితులు అక్కడ ఉన్నాయి. ఇక్కడ ఒక వరండాలో కుంగిన రాళ్ళు, విరిగిన తలుపులు, ఇక మరుగుదొడ్డి, ఇక్కడ మరుగుదొడ్డి పూర్తిగా అధ్వానంగా దెబ్బతింది. కానీ ఇక్కడ ఏ విధమైనటువంటి చర్యలు లేవు. ఇక్కడ మధ్యాహ్నం పాఠం విన్న తరువాత అదే గదిలో అక్కడ ఉన్నటువంటి బెంచీలను పక్కకు జరిపి అక్కడ విద్యార్థులు నిద్రిస్తున్నటువంటి దుస్థితి. ఇంత దారుణమైన సిచ్యుయేషన్లో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని ప్రస్తుత వైసీపీ ప్రభుత్వం చేపడుతున్నటువంటి చర్యలు ఉన్నాయి. ఒక ప్రధాన వార్తాపత్రికలో వచ్చినటువంటి వార్తలు, దానికి సంబంధించినటువంటి ఫోటోలను ఇప్పటిదాకా మనం చూసాం. ఇదే కాదు, గత ప్రభుత్వంలో ఏం చేశారు అనే ప్రశ్నను ఉత్పన్నం చేస్తారు చాలామంది. గత ప్రభుత్వాలు చేయగా మిగిలిన పనులను తరువాత వచ్చే ప్రభుత్వాలు ఖచ్చితంగా కొనసాగించాల్సిన బాధ్యత ఉంటుంది. ఏ ఒక్క ప్రభుత్వం సంపూర్ణంగా అన్ని అమలు చేసేటువంటి పరిస్థితి ఉండదు. ప్రయారిటీ వైజ్గా ఆయా పాఠశాలల్లో ఉన్నటువంటి స్థితిగతులను అంచనా వేసుకుని దానికి సంబంధించినటువంటి చర్యలను చేపట్టాలి. ముఖ్యంగా ఎస్సీ ఎస్టీ సబ్ప్లాన్ నిధులు ఉంటాయి. ఆయా వర్గాల అభివృద్ధికి, అభ్యున్నతికి దోహదం చేసే విధంగా వాటిని ఖర్చు చేయాల్సిన అవసరం ఉంటుంది. కేవలం ఒక నవరత్నాల అజెండా పెట్టుకుని తాను ఎన్నికల్లో ఇచ్చినటువంటి ఎన్నికల హామీలను అమలు చేయడానికి ఈ నిధుల్ని, ఏదైతే సబ్ప్లాన్ చట్ట ప్రకారం వారికి చెందాల్సినటువంటి నిధుల్ని ప్రభుత్వమే లూటీ చేస్తూ తాము ఎంచుకున్న ప్రయారిటీ పనుల్లో ఖర్చు చేసేటువంటి నీచమైన చర్య మరొకటి ఉండబోదనే చెప్పాలి. గత ప్రభుత్వ హయాంలో 8.5 కోట్ల రూపాయలు, 8 కోట్ల 75 లక్షల రూపాయల నిధులతోటి టెక్కలి అంటే ఉత్తరాంధ్ర ప్రాంతంలోని ఒక ఆశ్రమ పాఠశాలలో గదులు నిర్మించడానికి కేటాయిస్తే 4.5 సంవత్సరాలు గడిచినప్పటికీ ప్రస్తుత ప్రభుత్వం అతి గతి లేని స్థితిలో అక్కడ ఉన్నటువంటి కార్యాచరణను నిలిపివేశారు. ఉత్తరాంధ్రకు పరిపాలనా రాజధాని తీసుకువస్తాం, ఈ ప్రాంతాన్ని అద్భుతంగా డెవలప్ చేస్తామంటూ ఊదరగొట్టే వైసీపీ నేతలు ఈ తరహా చిన్న చిన్న కార్యక్రమాల మీద కార్యాచరణ ఎందుకు చేయలేకపోయారు, ఎందుకు ఇంత స్థాయి నిర్లక్ష్యంతో వారు వ్యవహరిస్తున్నారనే విషయాన్ని ఖచ్చితంగా వారు ప్రశ్నించుకోవాలి. సుమారు 5 సంవత్సరాల కాలం పరిపాలించిన ప్రస్తుత వైసీపీ ప్రభుత్వం గిరిజన, ఎస్సీ వర్గాలకు సంబంధించిన పిల్లల భవిష్యత్తును ఉజ్వలంగా తీర్చిదిద్దాల్సిన ఆశ్రమ, గురుకుల పాఠశాలల పట్ల ఎంత స్థాయిలో నిర్లక్ష్యంగా వ్యవహరించారనే విషయం ప్రస్తుతం ఈ వార్తా కథనం ద్వారా అర్థమవుతోంది. అయితే దీని పట్ల ప్రభుత్వం ఎప్పటిలాగే రాజకీయ కోణాన్ని చూపించి స్పందించే ప్రయత్నం చేస్తుందా, లేక తాము చేసిన తప్పిదాలను సరిదిద్దుకునే దిశగా తమ అడుగులు వేస్తుందా అనేది వేచి చూడాల్సిన అవసరం ఉంది.